తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల యుద్ధం హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు షిఫ్ట్ అయింది. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అమలు కోసం ప్రభుత్వం తెచ్చిన జీవో తొమ్మిదిపై హైకోర్టు స్టే ఇచ్చింది. దీనిపై ప్రభుత్వం సుప్రీంకోర్టులో తేల్చుకునేందుకు సిద్ధమైంది. సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసేందుకు మంత్రులు ఢిల్లీ బాట పట్టారు.
తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశం సెగలు రేపుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రేవంత్ సర్కార్ తెచ్చిన జీవో నైన్ పై హైకోర్టు స్టే ఇచ్చింది. దీన్ని జీర్ణించుకోలేకపోతున్న ప్రభుత్వం సుప్రీంకోర్టులో తాడోపేడో తేల్చుకోవాలని నిర్ణయించింది. హైకోర్టు ఇచ్చిన స్టేపై సుప్రీంకోర్టులో సవాల్ చేయనుంది. మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీ బాట పట్టారు. ఇప్పటికే సుప్రీంకోర్టులో వాదనలకు సంబంధించి C M Revanth Reddy senior advocate Abhishek Manu Singhvi, Siddhartha దావేలతో చర్చించారు. తెలంగాణ ప్రభుత్వం తరపున అభిషేక్ సింఘ్వి సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయనున్నారు. బీసీ రిజర్వేషన్లను ఖరారు చేయడం వెనక తెలంగాణ సర్కార్ అవలంబించిన విధానంపై సుప్రీంకోర్టులో వాదనలను వినిపించనున్నారు. జీవో నైన్ పై హైకోర్టు స్టే ఇవ్వడం సరైంది కాదని సుప్రీంకోర్టులో బలంగా వాదించనుంది తెలంగాణ సర్కార్. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఇచ్చిన హామీకి కట్టుబడి కులగణనను పూర్తి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ట్రిపుల్ టెస్టులో భాగంగా డెడికేషన్ కమిషన్ రికమెండేషన్స్తో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఖరారు చేసింది. అంతేకాదు, బీసీ రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో బిల్లును ఆమోదించుకుని రాష్ట్రపతి, గవర్నర్లకు పంపించింది. దీంతో పాటు పంచాయతీరాజ్ చట్ట సవరణ కోరుతూ ఆర్డినెన్స్ను సైతం గవర్నర్కు పంపించింది. అయితే వీటిలో దేనికి కూడా రాష్ట్రపతి, గవర్నర్ల నుంచి ఆమోదం లభించకపోవడంతో ప్రభుత్వం జీవో నైన్ను తీసుకొచ్చింది. జీవో నైన్ పై హైకోర్టు స్టే విధించడంతో ఇక ఆఖరి ప్రయత్నంగా రేవంత్ సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తోంది.